Welcome to D Y News.
Anganwadi సెంటర్లో ఈసీసీ ఈ డే శిశు సంరక్షణ శిక్షణ కార్యక్రమ విద్యా దినోత్సవం. రైల్వే కోడూరు నియోజకవర్గంలోని చిట్వేల్ మండల కేంద్రం కేకే వడ్డేపల్లి గ్రామంలో ప్రతి నెల కేకే వడ్డేపల్లి గ్రామం నందు అంగన్వాడీ ఈసీసీ ఈ డే సందర్భంగా ఈసీసీ ఈ శిశు సంరక్షణ విద్యా దినోత్సవం రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి అంగన్వాడీ సెంటర్ నందు ప్రతి నెల ఐదో తేదీన నిర్వహించబడుతుంది. దీనిపై మాస్టర్ క్లాస్ కూడా నిర్వహించబడుతుందని, సమయ పాలన పాటించడం, పిల్లల సమగ్రన సమగ్రణ అభివృద్ధికి అవసరమైన కార్యక్రమాలను సమయానికి నిర్వహించడం, ఆటల పాటలతో విద్య వంటి పలు అంశాల దృష్టిపై రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిర్వహించే కార్యక్రమానికి విజిట్ చేసిన ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారి సిడిపిఓ ఈ నిర్మలా జ్యోతి ఈ సందర్భంగా మాట్లాడుతూ పిల్లలు మానసిక, శారీరక, సామాజిక మరియు భావోద్వేగ అభివృద్ధికి సహాయపడతాయని, ఈ కార్యక్రమం ఆయా టీచర్లచే అవేర్నెస్ చేపట్టి పిల్లల తల్లిదండ్రుల సమక్షంలో నిర్వహించబడుతుందని, దీనివల్ల వారి పిల్లల్లో శారీరక అభివృద్ధిలో మార్పులు ఎలా ఉన్నాయో తెలుసుకుని early child childhood care and education విద్యకు సంబంధించినటువంటి బాల్యంలో పిల్లల సమగ్ర అభివృద్ధికి సహాయపడే కార్యక్రమాలను వారి చేత కూరగాయల స్టాల్ పెట్టి వివిధ రకాలైన వస్తువులను ఎలా కొనుగోలు చేయాలి, అమ్మాలి అని దానిపై పిల్లల్లో అవేర్నెస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. పిల్లల మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచే సేవలు, గవర్నమెంట్ సమతులిత ఆహారాన్ని అందించి బాల్య దశ నుండి మేధస్సుకు పదును పెట్టి వేగంగా అభివృద్ధి చెందేలా పలు కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో బాలింతలు, పిల్లలు, ఆయా టీచర్ శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
ఈసీసీ డే అంటే early childhood and care education గురించి చిన్న పిల్లలకి, అంటే స్కూల్కి వెళ్ళవలసిన పిల్లలకి, అంటే డైరెక్ట్గా ఎలిమెంటరీ స్కూల్కి కానీ ప్రైమరీ స్కూల్కి పంపడానికి ముందు పిల్లల్ని మా స్కూల్కి అలవాటు చేసుకోవడం కోసం ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తామండి. ఇక్కడ ఏంటంటే చదువే కాకుండా కూరగాయల ద్వారా ఆటపాటలతోటి విద్య చెప్పడం కోసమని ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. ప్రతి నెల ఐదో తారీఖున కండక్ట్ చేయాల్సింది ఈసారి ఆదివారం వచ్చింది ఐదో తారీఖు, అందుకు నాలుగో తారీఖే చేయాల్సి వచ్చింది ఈ ప్రోగ్రామ్ని. ఈ ప్రోగ్రాం ద్వారా పిల్లలందరూ స్కూల్కి అలవాటు పడడమే కాకుండా పోషకాల గురించి దాని గురించి అన్నీ మా టీచర్స్ చెప్పడం జరుగుతుంది. ఆటపాటలతోటి కొట్టకుండా పిల్లల్ని స్కూల్కి అలవాటు అయ్యేలాగా. ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లలకంతా జీరో టు త్రీ ఇయర్స్ పిల్లలకి పోషణ అందిస్తారు ఇంటికి. మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి ఇక్కడ చదువు చెప్పడం జరుగుతుంది. అది కూడా ఆటపాటలతో చెప్పడం జరుగుతుంది. ఈ ఈ
ఈ ఈ అవేర్నెస్ మండలంలో ఎన్ని కేంద్రాలు మీరు పరిశీలించారు మేడం?
ఈ ప్రోగ్రాం గురించి దాదాపు మాకు నూట నలభై నాలుగు సెంటర్లు ఉన్నాయండి మా ప్రాజెక్ట్ కింద. దాంట్లో నాలుగైదు సెంటర్లను విజిట్ చేశాము ఈ రోజుకి.
అన్ని సెంటర్లలో కండక్ట్ చేస్తారు ఈ ప్రోగ్రామ్ని. కానీ మే నేను వచ్చి ఈ ఈ సెంటర్కి రావడం జరిగింది చూడడానికి.
ఈసీసీఈ డే అంటే ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ అనే ఎడ్యుకేషన్. ఈ ప్రోగ్రాం ద్వారా మేము ప్రతి నెల ఐదో తేదీ నిర్వహిస్తాము. రేపు ఆదివారం వచ్చింది కాబట్టి ముందు రోజుగానే నిర్వహించాలి ఈ ప్రోగ్రామ్ని మేము ఈరోజు నాలుగో తేదీనే ఈ ప్రోగ్రామ్ని చిట్వేల్ టూ సెక్టార్ కేకే వడ్డిపల్లి కాలనీలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం ద్వారా పిల్లలకు ఈరోజు మీ కూరగాయల గురించి మేము అవేర్నెస్ కల్పిస్తున్నాము. కూరగాయల ద్వారా ఎన్ని అంటే అది వాళ్ళు అమ్మడము, ఎన్ని కేజీలు అంటే లెక్కల రూపంలో నాలుగు కేజీలు, ఒక కేజీ ఎంత అంటే నాలుగు రూపాయలు అని చేతుల ద్వారా, ఐదు టమోటాలు ఎంత అంటే ఐదు రూపాయలు అని ఐదు అంకెలు వాళ్ళు ఎలా నేర్చుకుంటారు అనే దాని మీద మేము ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేయబడింది. దీని ద్వారా తల్లులను కూడా మేము పిలిచి వాళ్ళ యొక్క పిల్లల యొక్క గ్రోత్ ఎలా ఉంది, వాళ్ళలో ఏమేమి మార్పులు నెల నెల ఏమేమి మార్పులు జరుగుతాయి అనేది కూడా మేము ఈ ప్రోగ్రాం ద్వారా మేము చెప్పడం జరుగుతుంది. ఈ నెల ఏం నేర్చుకున్నారు, రేపు నెలకు ఏం నేర్చుకుంటారు, ఈసీసీడీలో తల్లులకు కూడా మేము ఈ ప్రోగ్రాం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క
ఈ అవేర్నెస్ వల్ల నెల నెల ధనాభివృద్ధికి తోడ్పడుతుందా పిల్లలకు మేడం?
ఆ తోడ్పడుతుంది నా వాళ్ళ యొక్క గ్రోత్ నెల నెల మేము ఒకటో తేదీ గ్రోత్ తీస్తాము. ఆ గ్రోత్ తీసినప్పుడు ఆ పిల్లలు ఎంత ఎత్తు పెరిగినారు, ఎంత బరువు ఉన్నారు, ఆ వయసుకు తగినట్టు బరువు ఉన్నారా లేదా అనేది జరుగుతుంది.
ఏ దినేష్,
ఆ పిల్లల యొక్క డెవలప్మెంట్ కూడా మేము ఈ ప్రోగ్రాం ద్వారా తల్లులకు చెప్పడం జరుగుతుంది.
ఈ వెయిట్నెస్ అనేది నెలకోసారి చేస్తారా, వీక్లీ చేస్తారా?
నెలకు ఒకసారి చేస్తాము
దాంట్లో మీ పిల్లలకి ఏమైనా ఫలితం వస్తుందా?
ఖచ్చితంగా. వాళ్ళ యొక్క గ్రోత్ అంటే వాళ్ళ యొక్క పెరుగుదల ఎలా ఉంది, వాళ్ళ మానసిక శారీరక అభివృద్ధి గురించి కూడా మేము వాళ్ళ తల్లులకు తెలియజేయడం జరుగుతుంది. ఈ ప్రో
ఈ అవేర్నెస్ వల్ల పిల్లలకు తల్లిదండ్రులు ప్రోత్సాహం ఎక్కువ ఉంటుందా?
ప్రోత్సాహం ఎక్కువ ఉంటుంది. వాళ్ళు అంగన్వాడీ కూడా ఎక్కువగా మనకు వచ్చేదానికి మేము ఈ ప్రోగ్రామ్స్ అనేది నిర్వహిస్తూ ఉంటాం ప్రతి నెల.
బెండకాయలు ఎంత? చేయి చూపించు నేను ఇట్లా పట్టుకొని చూపించు, పట్టుకొని చూపించు, కాయ పెట్టుకొని చూపించు.
ఒక కాయ తీసుకో చేతికి.
బెండకాయలు ఎంతమ్మా?
ఐదు రూపాయలు.
రెండు రూపాయలు. వంకాయలు చూపించినా? వంకాయలు ఎంత? ఇట్ట మలుకో సతీ, ఇట్ట మలుకో, ఇట్లా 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 మలుకో, ఇట్లా మలుకొని.
ఆ చేత పట్టుకో, కుడి చేత.
ఇప్పుడు అడుగు, వంకాయలు ఎంతమ్మా అని అడుగు.
నాలుగు రూపాయలు.
నాలుగు రూపాయలు సార్. టమోటా పట్టుకో, టమోటా టమోటా పది రూపాయలు సార్. రెండు చేతులు చూపించాలి. పది పది రూపాయలు సార్.
బల్పాలు
అదేంది అది చూపించు, అదేందమ్మా ఏంది? అల్లం. ఇట్లా నువ్వు గట్టిగా మాట్లాడాలరా.
టమాటా ఎంత?
పది రూపాయలు అని చెప్పు.
టమాటా ఎంత? టమాటా ఎంత
చెప్పు,
చెప్పండి.
టమాటా ఎంత నాన్న?
పది రూపాయలు అని చెప్పండి.
చూపించు.
ఇదో
ఇట్లా చూడు, ఇట్లా చూడు.
అట్లా మేడం దిక్కు చూడాలా.
ఒకటికి పదా?
అడిగి
కేజీనా?
కేజీ పది మేడం.
క్యారెట్ ఎంతమా అని అడుగు.
కేజీ పదియా?
గట్టిగా అడుగు.
నువ్వు అడుగుతావా విద్య?
ఇదేంటి?
విద్య అడుగుతుంది.
విద్య నువ్వు
ఇదేంటి?
క్యారెట్ ఎంత?
ఆ?
క్యారెట్ ఎంత అని అడుగు.
బిన్నికాయ ఇదెంత?
క్యారెట్ చూపించు. క్యారెట్ చూపించాలి చెయ్యి.
ఇదెంత?
ఐదు రూపాయలు మేడం.
కేజీనా ఒక కాయనా?
KG madam.
ఇది ఇదేంటి? కరివేపాక. ఇది ఎంత ఇస్తారు?
ఎంతమ్మా కట్ట ఎంతమ్మా?
ఉన్నాయి? నా చేతిలో ఎన్ని ఉన్నాయి?
ఎన్నున్నాయి క్యారెట్? మేడం దిక్కు చూడండి.
నా దిక్కు చూడండి.
ఒకటి మేడం.
ఇవన్నీ ఉన్నాయి? ఒకటి. ఇవన్నీ ఉన్నాయి? రెండు.
ఏ వెనక్కి జరుగు.
ఇది చూడండి, దీన్ని ఏమంటారు? కాకరకాయ. నా చేతిలో ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉన్నాయా? ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఎన్నున్నాయి? నాలుగు.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
నాలుగు, ఫోర్.
నాలుగు ఉన్నాయా? దీన్ని ఏమంటారు? ఇది కట్ట ఎట్లా? కట్టనా? నా చేతిలో ఎన్ని ఉన్నాయి? ఎన్ని పట్టుకున్నాను నేను?
నేనా?
ఇవన్నీ ఏమంటారు వీటన్నిటిని?
వెజిటేబుల్స్, కూరగాయలు.
దీన్ని ఎలా తింటారు? అంటే
కడుపు వస్తుంది మేడం.
పళ్ళు
ఓ పాడైపోతుంది.
పళ్ళు పాడైపోతాయి కదా. దీన్ని తినొచ్చా? కూర లేకుండా, కూర వండుకోకుండా దీన్ని తినొచ్చా? తినొచ్చా? బీరకాయ. ఇది ఇదెలా తింటారు? ఏ విటమిన్ వస్తే మనకి ఏమి ఏం మంచిది?
కళ్ళు వాళ్ళకి కళ్ళు బాగా కనిపిస్తాయి అన్నమాట. కనిపిస్తాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.